నమస్తే అండి, నేను ఈరోజు తోటకూర పప్పు చూపిస్తున్నాను. ఈ తోటకూర ఆకులు ఆకులు గిల్లుకోవాలి, కాడలు వేయకుండా ఆకులు ఆకులు గిల్లుకొని బాగా కడగాలి. కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలి కాబట్టి బాగా 2-3 సార్లు కడగాలి. జాలీలో తీసుకోవాలి. కడిగి మట్టి ఉంటుంది కాబట్టి బాగా కడగాలి. ఒక కుక్కర్లో 2 గ్లాసుల పప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. బాగా కడిగి 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ కుక్కర్లో కొంచెం ఒక గ్లాసుకు ఒక 2 గ్లాసులకి 5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. ఈ దీంట్లో పసుపు, ఉల్లిపాయలు, మెంతులు వేయాలి. మెంతులు పప్పులో వేయాలి, మంచిది. మెంతులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తే మనం రుబ్బినప్పుడు మెత్తగా అవుతుంది కాబట్టి కట్ చేసి వేసుకోవచ్చు. కడిగి పెట్టుకున్న ఈ తోటకూర చాలా మంచిది, ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి ఈ తోటకూర పప్పులో వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఈ తోటకూర కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చింతపండు రసము వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ ఉడికిన తర్వాత చింతపండు రసం వేయాలి. కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్లు వచ్చిన తర్వాత బాగా పప్పు గుత్తితోటి బాగా రుబ్బుకోవాలి. తగినంత ఉప్పు వేసి ఆ చింతపండు రసం ఇప్పుడు పోయాలి. చింతపండు రసం వేడే ఉంటుంది కాబట్టి ఈ చింతపండు రసం ఈ వేడిలో పోస్తే సరిపోతుంది. మళ్ళీ స్టవ్ మీద పెట్టకుండా ఏం కాదు, చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ మీద చిన్న బాండి పెట్టి మనం పోపు చేసుకోవాలి. పోపులో బాండి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, చిన్నగా పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం దోరగా వేయించుకోవాలి.
దూరగా వేయిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని ఇప్పుడు ఎండుమిరపకాయలు కొంచెం ఇవి కొంచెం దూరగా వేయిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు. వెల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది పప్పులో. పోపులో మాత్రం వెల్లిపాయలు తప్పకుండా వేయాలి. వెల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసి దించుకోవాలి. కరివేపాకు కొంచెం మగ్గిన తర్వాత పోపు అయినట్టు కొంచెం పసుపు, కొంచెం వేడైన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఈ పోపు పప్పులో కలుపుకోవాలి. ఈ ఆకుకూర తినడం వల్ల ఏ విటమిన్ ఉంటుంది, అన్ని విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి చాలా మంచిది. ఈ ఆకుకూర పప్పు చపాతీలో అయినా, జొన్న రొట్టెలో అయినా, అన్నములో వేడన్నములో అయినా చాలా బాగుంటుంది. ఏదైనా చట్నీ వేసుకొని ఈ ఆకుకూర తింటే చాలా బాగుంటుంది. పప్పు పిల్లలైనా చాలా ఇష్టపడతారు. కొంచెం కారం తక్కువ వేస్తాం కాబట్టి పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ పప్పును. ఈ తోటకూర పప్పు, ఆకుకూరలు మార్కెట్లో చాలా దొరుకుతాయి కాబట్టి మనం మార్కెట్కి పోయినప్పుడు తప్పకుండా ఈ తోటకూర అన్ని ఆకుకూరలు ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకోవాలి. వారానికి 2 సార్లు అయినా ఈ ఆకుకూరలు తినిపించాలి పిల్లలకి. ఈ అన్నములో చాలా బాగుంటుంది ఈ పప్పు, తోటకూర పప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.